If you want something you never had, you have to do something that you have never done. Friends, అర్థమైందా? చూడండి, మనకి ఇప్పటి వరకు మన దగ్గర లేనిది మనకి ఏదైనా కావాలి అని అంటే ఇంతవరకు చెయ్యనటువంటి గొప్ప కార్యాలు మనం చేయాలంట. అప్పుడే అది మనం సొంతం చేసుకోగలుగుతాం. ఇప్పటి వరకు మనతో లేనిది first thing I can tell you, practice. Practice లేదు మనతో. సో మరి ఇప్పుడు ఆ ప్రాక్టీస్ని అటెండ్ చేసుకోవాలి, ఆ లాంగ్వేజ్ని మనం ఇంకా చేసుకోవాలి అని అంటే you have to do practice. Practice చేయాలి. ఇప్పటి వరకు చెయ్యని విషయాలు మనం చేయడం మొదలు పెట్టాలంట. సో ఫ్రెండ్స్, మరి ఈ కోట్కి రిలేటెడ్గా మీకోసం ఒక న్యూస్ చెప్తాను, listen to it. Friends, we're going to launch audio classes. అవునా? ఏంటి ఆడియో క్లాసెస్? ఎస్, ఆడియో క్లాసెసే. చూడండి, ఇప్పటి వరకు వీడియో క్లాసెస్ చూసాం, ఆఫ్లైన్ క్లాసెస్ Hyderabad లో చూస్తూ వచ్చారు, ఆన్లైన్ క్లాసెస్ తెలుసు. But from this August 15th, ఈ ఇండిపెండెన్స్ డే రోజు నుంచి మీకోసం ఆడియో క్లాసెస్ లాంచ్ చేయబోతున్నాం. ఎక్కడ అవైలబుల్గా ఉంటాయి? మన PRAGNA SPOKEN ENGLISH యాప్లో ఆ ఆడియో క్లాసెస్ అవైలబుల్గా ఉంటాయి. చాలా అతి తక్కువ ప్రైస్తో, అఫోర్డబుల్ కాస్ట్తో మీకు ఇవ్వడం జరుగుతుంది. ఏముంటాయి ఈ ఆడియో క్లాసెస్లో? మన ఆఫ్లైన్ ఆన్లైన్ కోర్సెస్లో మనం చెప్పే ఈ కాంటెంట్ మొత్తం మీకు ఆ ఆడియో క్లాసెస్లో మొత్తం ఒక్క దగ్గరే పెట్టడం జరిగింది. అంటే చూడండి, వినడం ద్వారా భాష నేర్చుకోవచ్చు. Do you agree with me? Yes, వినడం ద్వారా నేర్చుకోవచ్చు. మనం తెలుగు అలాగే కదా నేర్చుకున్నాము, మరి అలా వినడం ద్వారా ఇంగ్లీష్ కూడా నేర్చుకోవడానికే ఈ వినూత్న ప్రయోగం. So friends, hope you will like that. మీకు అది నచ్చుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. So just go through it. ఒకసారి యాప్లోకి వెళ్ళి మీరు డౌన్లోడ్ చేసుకొని ఒకసారి చూడండి, శాంపిల్ ఆడియోస్ కూడా అందులో ఉంటాయి. సో చూడండి, కమ్యూట్ చేస్తూ ఉంటాం, వంట చేసుకునే టైంలో, ఖాళీగా ఎప్పుడైనా కొంచెం ఫ్రీ టైం దొరికిన టైంలో, instead of listening to these and that, ఏవేవో వినే బదులుగా, so if you listen something productive, ఏదైనా మన లైఫ్కి ఉపయోగపడేవి వింటూ నేర్చుకోవడం ఒక వినూత్న ప్రయోగం. So friends, hope you will encourage us, you'll be with us in this next milestone of our PRAGNA SPOKEN ENGLISH INSTITUTE. With this, what we call, with this good news, I would like to dive into our session. ఈ రోజు మన సెషన్లోకి అడుగు పెట్టేద్దాం. ఏంటి మన సెషన్ ఈ రోజు అని అంటే, సి, ఈ wordings, you might have come across these wordings very often. ఎలా చేసావు? ఎలాగో చేస్తాను. ఎక్కడ పెట్టావు కీస్? ఎక్కడో పెట్టాను, ఇక్కడే ఎక్కడో ఉండాలి, ఎక్కడో పెట్టేశాను. ఓకే, ఏమన్నా తిన్నావా? నాకేమన్నా చేసి పెడతావా తినడానికి? ఏమైనా కొంచెం చేసి పెడతావా? నీకోసం ఏదన్నా చేసి పెడతాను. సో ఇలా చూడండి, someone, something, somewhere, somehow, ఇవన్నీ ఎలా యూజ్ చేయొచ్చో ఈ రోజు క్లాస్లో నేర్చుకోబోతున్నాం. Are you with me? Let's start. See, చూడండి, the first word మీకోసం ఫస్ట్ ఫ్రేజ్ ఏంటి అని అంటే సమ్హౌ. సమ్హౌ అంటే మీనింగ్ ఏంటి అని అంటే ఎలాగోలా, ఏదో విధంగా. ఎలా కంప్లీట్ చేసావు ఈ ప్రాజెక్ట్ని? ఎలాగోలో కంప్లీట్ చేసేసా, ఏదో మొత్తానికి ఏదో అలాగా చేసేసాను. ఎలాగోలా, ఏదో విధంగా అని చెప్పడానికి ఇంగ్లీష్లో మనం యూజ్ చేసే ఫ్రేజ్ ఏంటి? సమ్హౌ. ఇప్పుడు దాని మీద కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం చూడండి. Somehow I pass the exam. మనం అందరం ఇలాగే అనుకుంటాం, ఎగ్జామ్ అయిపోయిన తర్వాత రిజల్ట్ వచ్చాక పాస్ అయిపోయావా? మొత్తానికి ఎలాగలా పాస్ అయిపోయాను. ఎలాగోలా, ఏదో విధంగా, somehow I pass the exam. Next, ఈ ప్రాబ్లం సాల్వ్ చేయగలవా? ఆమె చేస్తుందిలే. ఎలా చేస్తుంది? ఎలాగోలా చేసేస్తుంది ఆమె. ఆమె ఏదో ఒకటి చేసి చేసేస్తుంది. She will solve the problem somehow. ఎలాగోలా ఏదో విధంగా ఆమె ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తుంది. సి, ఈ టాస్క్ ఎవరు కంప్లీట్ చేస్తారు? అతను ఈ టాస్క్ని ఎలాగోలా కంప్లీట్ చేస్తాడు. He will complete the task somehow. ఇప్పుడు ఒకసారి ప్రాక్టీస్ చేద్దామా? ఒక 1 or 2 sentences నేను తెలుగులో చెప్తూ ఉంటాను, మీరు నాకు ఆన్సర్ వెంటనే కమెంట్ బాక్స్లో ట్రై చేయండి. నేను నెక్స్ట్ వెంటనే ఆన్సర్ రివీల్ చేస్తాను. ఓకే, సో కీస్ ఎక్కడో పెట్టేశానన్నాను కదా, మొత్తానికి ఎలాగలా దొరికేసాయి నాకు ఆ కీస్. ఎలాగలా కీస్ దొరికాయి. Somehow I got the missing keys. Somehow I found the missing keys. ఎలాగలా పోగొట్టుకున్న కీస్ని దొరికిచ్చేసుకున్నాను. ఎస్, నెక్స్ట్ వన్ ట్రై చేద్దాం చూడండి. అతను ఎలాగలా ఇంగ్లీష్ మాట్లాడుతున్నాడు. Somehow he speaking English. ఎలాగలా మొత్తానికి ఇంగ్లీష్ మాట్లాడుతున్నాడు. అర్థమైందా? ఇలా ఎలాగో ఎలాగోలా అన్నప్పుడు సమ్హౌ యూస్ చేస్తాం. మీరు కూడా కొన్ని సెంటెన్సెస్ నాతో పాటు ట్రై చేయండి. మనం డే టు డే లైఫ్లో ఇలాంటివి చాలా సందర్భాలు యూస్ చేస్తామండి. వాటిల్ని ఇప్పుడు మీకు మైండ్లోకి వచ్చేసేయాలి, అప్పుడు సమ్హౌ పెట్టడం తెలుస్తుంది. One more thing, watch the video until the last minute. Last minute వరకు వాచ్ చేయండి. మీకోసం వీటన్నిటి మీద quiz కూడా ఇచ్చాను. ఈ quiz ద్వారా మనకి ఎంతవరకు అర్థమైంది ఏంటి, you will come to know somehow. Okay, నా నెక్స్ట్ థింగ్ చూద్దాం చూడండి. నెక్స్ట్ మన ఫ్రేజ్ ఏంటి అని అంటే సమ్వేర్. సమ్వేర్ అంటే ఎక్కడో. ఎక్కడ పెట్టావు కీసు? ఎక్కడో పెట్టేశాను. ఎక్కడో అంటాం. ఇక్కడే ఎక్కడో అనడానికి ఎక్కడో ఏదో ప్లేస్లో అన్నప్పుడు somewhere. Where did you put the keys? I put them somewhere here. ఇక్కడే ఎక్కడో పెట్టేశాను. చూడండి ఎగ్జాంపుల్స్ చూడండి. నేను మిమ్మల్ని ఎక్కడో చూశాను అనాలి. నేను మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది, ఎక్కడో చూశాను. I have seen you somewhere. నేను మిమ్మల్ని ఎక్కడో చూశాను. Next, I put my glasses somewhere. నా గ్లాసెస్ ఎక్కడో పెట్టేశాను, ఎక్కడో. Next, she will be somewhere near the park. ఆమె ఎక్కడుంది? ఆ పార్క్కి వెళ్తా అని చెప్పింది, ఇక్కడే పార్క్ దగ్గరలో ఎక్కడో ఉంటుంది, ఎక్కడో. She will be somewhere near the park. So ఇప్పుడు మనం ఒక 2-3 సెంటెన్సెస్ ట్రై చేద్దాం. నేను తెలుగులో చెప్తాను, ఇంగ్లీష్లో మీరు అక్కడ నుండి ఆన్సర్ ట్రై చేయండి, లేదా కమెంట్ బాక్స్లో ఆన్సర్ చెప్పడానికి ట్రై చేయండి. ఓకే, సో చూడండి, ఎక్కడో అనడానికి అతను ఇక్కడే ఎక్కడో కూర్చొని ఉన్నాడు. ఇక్కడే ఎక్కడో, ఏ క్లాస్ రూమ్లోనో తెలీదు, ఇక్కడే ఎక్కడో కూర్చున్నాడు. He sitting somewhere here. He sitting somewhere here. Next, సమ్వేర్కి ఇంకొక ఎగ్జాంపుల్. ఆ ఫేమస్ రెస్టారెంట్ ఇక్కడే ఎక్కడో ఉంది. The famous restaurant is somewhere here. ఇక్కడే ఎక్కడో లొకేట్ చేయబడింది, అది నాకు ఐడియా లేదు. సో ఎక్కడో, ఇక్కడే ఎక్కడో అన్నప్పుడు సమ్వేర్ అనేది యూజ్ చేస్తాం. మరి ఇప్పుడు ఇంకో వర్డ్ నేర్చేసుకుందామా? సి, నెక్స్ట్ ఏంటి అని అంటే సమ్వాట్. సమ్వాట్ అంటే ఏదో కొంచెం, ఏదో కొంచెం, ఏదో కొంత అన్నప్పుడు సమ్వాట్ యూజ్ చేస్తాం. ఇంగ్లీష్ నేర్చుకోవడం ఏదో కొంత కష్టమే, కొంత కష్టమే, కొంచెం కష్టమే. It is somewhat hard to learn English. English నేర్చుకోవడం కొంచెం కష్టమే. ఓకే, సో అలా ఏదో కొంత, కొంచెం అన్నప్పుడు సమ్వాట్ అనేది యూజ్ చేస్తాం. ఇప్పుడు కొన్ని ఎగ్జాంపుల్స్ చూడండి. నేను కొంచెం టయర్డ్గా ఉన్నాను, ఏదో కొంచెం టయర్డ్గా ఉన్నాను. I'm somewhat tired. I'm somewhat tired. Next, learning English is somewhat confusing at times. At times అంటే కొన్ని సందర్భాల్లో అని అర్థం. కొన్ని సందర్భాల్లో, కొన్ని వేళల్లో ఇంగ్లీష్ నేర్చుకోవడం అనేది కొంచెం కన్ఫ్యూజింగ్గానే ఉంటుంది, కొంచెం, కొద్దిగా. అతని హెల్త్ ఇప్పుడిప్పుడే కొంచెం బెటర్గా అవుతోంది, కొంచెం కొంచెంగా, ఏదో కొంత. అతని హెల్త్ ఇప్పుడే బెటర్గా అవుతోంది. చూడండి, his health is getting somewhat better now. అతని హెల్త్ ఇప్పుడిప్పుడే కొంచెంగా బెటర్ అవుతోంది. సో ఇలా ఏదో కొంత, కొంచెం అన్నప్పుడు సమ్వాట్ యూజ్ చేస్తాం. ఓకేనా? నెక్స్ట్ మరి మనం నెక్స్ట్ ఫ్రేజ్ ట్రై చేద్దాం చూడండి. ఎవరో, ఎవరో ఒకరు, నాకు తెలీదు, ఎవరో అన్నప్పుడు సమ్వన్. డోర్ దగ్గర ఎవరో నాక్ చేస్తున్నారు చూడండి, ఎవరో ఒక డోర్ దగ్గర ఉన్నారు చూడండి. Someone is knocking at the door. Door దగ్గర ఎవరో ఉన్నారు, డోర్ వద్ద ఎవరో ఉన్నారు, ఎవరో, ఎవరో ఒకరు, ఎవరో ఒకళ్ళు మీకు హెల్ప్ చేస్తారు, రైట్? ఎవరో ఒకళ్ళు హెల్ప్ చేస్తారు ఇంగ్లీష్ నేర్చుకోవడానికి. Someone will help you to learn English. Okay, yes, ఎవరో వస్తున్నారు ఇక్కడికి, ట్రై చేయండి. Someone is approaching or someone is coming here. Next sentence, someone called you. ఏంటి ఫోన్ రింగ్ అయింది? ఎవరు? ఎవరో కాల్ చేశారు. ఇదిగో ఫోన్ చూపిస్తూ అంటున్నాను, ఎవరో కాల్ చేశారు. Someone called you, మీకు ఎవరో కాల్ చేశారు. Someone is waiting for you, ఎవరో వెయిట్ చేస్తున్నారు. Someone is waiting for you. Okay, yes. So ఇలా ఎవరో అన్నప్పుడు సమ్వన్ యూజ్ చేసాం. ఇప్పుడు నెక్స్ట్ చూద్దాం చూడండి. నెక్స్ట్ ఏంటి అని అంటే సంథింగ్. సంథింగ్ అంటే ఏదో, ఏదో ఒకటి. ఏమైనా తిన్నావా? నాకు ఆకలిగా ఉంది, ముందు ఏదో ఒకటి తినాలి నేను. ఏదో, ఏదన్నే తెలీదు, బట్ ఏదో ఒకటి అని చెప్తున్నాను. అప్పుడు నేను ఏమంటానంటే I'm hungry, I need to eat something. నాకు బాగా ఆకలిగా ఉంది, నేను ఏదో ఒకటి తినాలి ఫస్ట్, నాకు బాగా ఆకలిగా ఉంది, ఏదో, ఏదో ఒకటి, something. Next, there is something on the table. అయ్యో టేబుల్ మీద చూడు ఏదో ఉంది. There is something on the table. Next, I will prepare something for you. నేను ఆకలిగా ఉందన్నారు కదా, మీకోసం ఏదో, ఏదో ఒకటి నేను ప్రిపేర్ చేస్తాను. I will prepare something for you. Okay, చూడండి, నేను మీకోసం ఏదైనా తీసుకొస్తాను ఆగండి అనాలి. ఏదైనా తీసుకొస్తాను ఆగు.
Wait, I will get something for you. Wait, I will get something for you. Next sentence try చేద్దామా? ఎస్, ఏదో తేడాగా ఉంది, ఏదో డౌట్ఫుల్గా ఉంది అని చెప్తాం. అప్పుడు ఏమంటామంటే సంథింగ్ is fishy. Fishy అంటే ఏదో మనకి తెలియని లోతైన విషయం ఏదో ఉంది, ఏదో దాస్తున్నారు వీళ్ళు అని అలా వచ్చినప్పుడు ఏదో తెలియని విషయం కొత్తగా ఉంది. Something is fishy, FISHY, something is fishy అంటే ఏదో తెలియంది ఏదో ఉంది ఇక్కడ నిగూఢ thing. So something is fishy, ఇలా ట్రై చేయొచ్చు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మీకోసం క్విజ్. ఇంతవరకు మనం మొత్తం 5 న్యూ ఫ్రేజెస్ నేర్చుకున్నాం కదా, అవన్నీ ఉపయోగించి ఇప్పుడు వీటిల్లో ఏ ఫ్రేజ్ యూజ్ చేయాలో మీరు నాకు చెప్పాలి. నేను కూడా ఆన్సర్ రివీల్ చేస్తాను, బట్ మీరు ట్రై చేయండి. Try to pause the video. ఏమంటే నేర్చుకోవాలి, కాన్సన్ట్రేట్ చేసి ఎస్ నాకు కాన్సెప్ట్ రావాలి అన్న కమిట్మెంట్ మీలో ఉంటే ఒక్కసారి వీడియో పాజ్ చేయండి. Before I doing this one, నేనే ముందు ఇది చేసే బదులు మీరు ఒక్కసారి వీడియో పాజ్ చేసి try to answer these questions, then I will reveal. See, first one చూద్దాం. Dash he reached the destination. అతను డెస్టినేషన్ రీచ్ అయిపోయాడు. ఏమనొచ్చు? ఎలాగోలా అతను డెస్టినేషన్ చేరుకున్నాడు. ఎలాగోలా అనాలి, ఎలాగోలా చేరుకున్నాడు. సో అప్పుడు ఆన్సర్ ఏం చెప్పచ్చు అని అంటే సమ్హౌ. ఎలాగోలా అతను డెస్టినేషన్ చేరుకున్నాడు. Somehow he reached the destination. Next, did you eat? ఏమన్నా తిన్నావా? Did you eat something? Did you eat something? ఏమైనా తిన్నావా నువ్వు? Did you eat something? Next, dash sent you a message. ఎవరో మీకు మెసేజ్ పంపించారు. Dash sent you a message. Someone, ఎవరో అనడానికి someone sent you a message. Next, there is a famous hotel dash here. ఈ దగ్గరలోనే ఎక్కడో ఫేమస్ హోటల్ ఉందంట. ఎక్కడో, ఎక్కడో అక్కడ. అప్పుడు ఏం చెప్తాను? Somewhere. There is a famous hotel somewhere here. Next, she felt dash nervous. ఆమె ఏదో కొంత నర్వస్గా ఫీల్ అయింది. Somewhat. She felt somewhat nervous. ఆమె కొంచెం నర్వస్గా ఫీల్ అయింది. Hope you got this one. ఈ కాన్సెప్ట్ అర్థమైంది కదా? So friends, keep this in mind. Once again, I would like to insist upon this new project. మనం ఆడియో ఫైల్స్ ద్వారా, అంటే ఆడియో క్లాసెస్ ద్వారా మీ ముందుకు వచ్చేసాం. ఫ్రెండ్స్ నమ్మండి, ఇప్పుడు ఏదైనా విని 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 నేర్చుకున్నామా లేదా? ఒకటికి 10 సార్లు వినగా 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 మైండ్లో స్టోర్ అయిపోతుందండి. ఆటోమేటిక్గా సందర్భం వచ్చినప్పుడు ఈ మైండ్ నుంచి ఈ నోటికి సిగ్నల్స్ వస్తాయి. ఇదిగో అక్కడెక్కడో విన్నావు కదా సమ్వాట్ అని, అది ఇక్కడ నుంచి వచ్చేస్తుంది. ఎప్పుడు సమ్వాట్ అనేది నోట్లోంచి వస్తుంది అని అంటే ఇక్కడ సమ్వాట్ స్టోర్ అయిపోవాలి. సమ్వాట్ ఇక్కడ స్టోర్ అవ్వాలంటే ఏం చేయాలి? ఎక్కువ సార్లు పలికైనా ఉండాలి, ఎక్కువ సార్లు విని ఇక్కడ స్టోర్ చేసుకొని ఉండాలి. చూడండి, ఇప్పుడు మనం సాంగ్స్ పాడుతూ ఉంటాం, ఏమైనా మూవీ సాంగ్స్ వస్తున్నాయి, వెంటనే మనం కూడా హమ్ చేస్తాం వాటితో పాటు, ఆ సాంగ్స్తో పాటు. ఎందుకు గుర్తుంది? వినగా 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 ఆ సాంగ్ ఇక్కడ స్టోర్ అయిపోయింది. సందర్భం వచ్చినప్పుడు ఇక్కడికి సిగ్నల్ అందిస్తోంది, ఇక్కడ నుంచి పాట పాడుతున్నాం. అవునా? Same is the case with language. మనకి ఫ్రేజెస్ కావాలా, వర్బ్స్ కావాలా, వొకాబ్ కావాలా, ఏమి నేర్చుకోవాలన్నా కూడా వినండి వినండి, ఇక్కడ స్టోర్ చేసి పెడదాం, ఇక్కడ నుంచి ఆటోమేటిక్గా ఇక్కడికి వస్తుంది. And one more thing, that is we're coming up with a very affordable price అని చెప్పొచ్చండి. జస్ట్ ఫర్ రూపీస్ 299కే ఇస్తున్నాం. ఏమండి 299 ఒక మూవీ, ఒక 2 అవర్స్ మూవీ చూసి వచ్చినంత. అంటే మన లైఫ్కి ఉపయోగపడే ఒక గ్రేట్ థింగ్ చేయడానికి ఒక 299 రూపీస్ స్పెండ్ చేసుకుంటే I'm telling you, your career will be happy. Okay, so you can learn some English and at the same time you can become a confident English speaker. Thank you so much. Hope you'll all encourage this new initiative of PRAGNA SPOKEN ENGLISH INSTITUTE. This is all from my side. Let's catch up in some other video. Thank you.